అసలు అసత్యం గురించి ఎవరైనా మాట్లాడేకి ఏదైనా ఒక మటీరియల్ ఉండాలి కదా ఏదైనా ఒక ఫౌండేషన్ ఒక బేసిస్ ఉండాలి దీంట్లో అసలు ఏది లేదు అని సిబిఐ కూడా క్లీన్ చిట్ ఇచ్చేసింది దెర్ ఇస్ నో ఫ్యా అనిమల్ ఫ్యాట్ కంటెంట్ అసలు లేదు అని చెప్పినారు మళ్ళీ ఏ విషయం బేస్ చేసుకుని వాళ్ళు మాట్లాడతారు మీరు చెప్పండి రాష్ట్ర దేశంలో ఏదైనా ఒక చిన్న ఎందుకంటే బీజేపీ అంటే మేము హిందూ పార్టీ అని ఎప్పుడు కూడా మాట్లాడుకుంటారు హైందవలకి ఎక్కడైనా జరిగితే ఆర్ఎస్ఎస్ కానీ విహెచ్పి కానీ ఇంతవరకు స్పందించలేదంటే వాళ్ళ కూటమిలో భాగంగా ఉండే వాళ్ళే స్పందించలేదంటే ఇంకా ఎంత మాత్రం దీనికి క్రెడిబిలిటీ ఉంది అని రాష్ట్ర ప్రజలు నిజంగా అర్థం చేశారు దేర్ ఇస్ నో క్రెడిబిలిటీ అండి దాంట్లో బేస్ ఇది యాక్చువల్లీ మటీరియల్ అనేది ఏం లేదు వాళ్ళు రెడ్ హ్యాండ్ గా దొరికిపోయినారు సిబిఐ క్లియర్ చీట్ ఇచ్చిన తర్వాత ఇంకేం మాట్లాడతారు చెప్పండి వీళ్ళు మాత్రం వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు ఏదైతే అసత్య ప్రచారాన్ని మాట్లాడినారు దాన్ని తప్పి పుచ్చుకునే మాత్రమే ఈరోజు ఇటువంటి ఒక బిల్డప్ ఇస్తున్నారే తప్ప నిజంగా దీంట్లో అసత్యం వాళ్ళు ఏదైతే చేసినారో అవన్నీ అసత్య ప్రచారాన్ని ప్రజలు కూడా తెలుసు అంటే నేను ఇప్పుడే చెప్పినాను కర్మ రిటర్న్స్ కదండి ఒక మహిళగా ఉంటూ ఆమె ఆమె జవాబుదారీ రెస్పాన్సిబిలిటీ ఏమనేది కూడా తెలుసుకోకుండా ఇట్లా వచ్చి చూడండి ఇంత ఇట్లా మహిళలు ఇంట్లో ఉన్నారు కదా రాంబాబు గారి డాటర్ మళ్ళీ వైఫ్ ఇంట్లో ఉన్నారు అటువంటి పరిస్థితులు ఏంటి చుట్టా చాలామంది ఫైవ్ అవర్స్ సతతంగా దాడి చేసి ఇంకే ప్లేస్లో ఉంటుంది చెప్పండి అంటే ఆమె ప్రోగ్రెస్ ఆమెనే తెలుసుకోనాలి ఇప్పటికైనా ఆమె తీరు మార్చుకొని అచ్చు జరిగిన దానికి సమాధానం చెప్తే ఇంతో అంతో జ ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉంటారు ఎందుకంటే త్రీ ఇయర్స్ ఉంది కాబట్టి చేసిన కరెక్ట్ అంబటి రాంబాబు గారు తప్పు చేశారు కాబట్టి జరిగింది అనేది మళ్ళీ మళ్ళీ చేస్తామనే హెచ్చరికలు కూడా అంటే ఆయన ఎక్కడ కూడా భయపడలేదు మాట్లాడిన తర్వాత ఎందుకంటే ఆయన ప్రెస్ మీ ఒక మీడియా ప్రెస్ మీట్ లో పెట్టి ఆయన మాట్లాడినారు హిందీ ఆ మినిట్లో అయితే మాట్లాడినది వాస్తవమే నేను ఎవరికి భయపడేంత అవసరం లేదు బట్ నా ఆత్మసాక్షి కోసం నేను చెప్పుకోనాలి కాబట్టి ఇటువంటి మాట అనవసరమైందేది అని ఆయనే చెప్పినారు ఒప్పున్న తర్వాత కూడా మీరు దాడి చేశారంటే ఇట్ వాస్ ఇట్ వాస్ ప్రీ ప్లాన్డ్ ఆయన ఆయన ఇంట్లో రోజు దొరికింటే ఖచ్చితంగా హత్యాయత్నం కూడా జరిగిండేది అని మా అందరి అభిప్రాయం అది సత్యం కూడా థ్యాంక్ యూ గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు మనం చూ మనం అందరూ కూడా చూస్తున్నాం ఆ ఒక నేపథ్యంలో కూడా ఈరోజు రాంబాబన్న ఇంటికి రావడం జరిగింది అదేవిధంగా ఆయన వైఫ్తో వాళ్ళ డాటర్స్ అందరితో మాట్లాడుతూ అదే అదేవిధంగా వాళ్ళ బ్రదర్స్ అందరితో మాట్లాడుతూ కూడా విషయం తెలుసుకున్నాక నిజంగా చాలా చాలా బాధ కలిగింది ఎందుకంటే మనము ఏదైతే చూస్తున్నామో ఈ ఇంటి వెనకాల మిర్రర్స్ అన్నీ కూడా కొట్టేసి ఏ మాత్రము కూడా కేవలం ఆడవాళ్ళు ఇంటర్ ఇంట్లోపల ఉన్నారు కదా మహిళలే ఉన్నారు కదా ఎలాగని ఒక ఆలోచన లేకుండా డైరెక్ట్గా ఇక్కడ ఉన్న ఒక లేడీ ఎమ్మెల్యే దిగడము అదేవిధంగా ఆమె బెదిరించడము ఇది ఎక్కడో కూడా మేము బీహార్ కల్చర్లో కూడా చూడలేదు ఇది ఫస్ట్ టైం మనం ఇది చూస్తున్నాము నిజంగా చాలా బాధ అయింది బట్ అటువంటి సందర్భాన్ని కూడా చాలా నీట్గా ఎదుర్కొన్నారు ఎక్కడ కూడా రాంబాబన్న వైఫ్ కానీ డాటర్స్ కానీ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కూడా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే నిజంగా జగన్ గారు ఉన్నారు మో ప్రతి ఒక్కరు వైసీపీ వైఎస్ఆర్ ఫ్యామిలీ మాకు అండగా ఉన్నారు అదే మా బలము మా ధైర్యం అన్నట్లు మాట్లాడినారు డెఫినెట్లీ ఇక్కడ నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అని నిజంగా మేము అడుగుతున్నాం అదేవిధంగా ఎవరైతే దాడికి దిగినారో నేను కూడా మీడియాలో చూశాను ఒక చైర్పర్సన్ లైబ్రరీ చైర్పర్సన్ వందన ఆమె మాట్లాడుతూ చెప్తోంది అవును మేము దాడి చేసినాం అవును మేము దిగినాం ఇప్పుడేమి అన్నట్లు మాట్లాడుతోంది కనీసం ఆమె పైన ఒక కేసు లేకుండా ఈరోజు రాంబాబు గారి పైన ఈటీ వారెంట్ కూడా తీసుకొని రావడం ఏంటి అని మేము అడుగుతున్నాం అంటే ఇంత భయం ఎందుకు కూటమి ప్రభుత్వంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఇంత భయం ఎందుకు ఎందుకంటే ఆయన ఒక గుడ్ ఒరేటరు అవుట్ రైట్గా ఒక టాల్ లీడరు అటువంటి నాయకత్వాన్ని కూడా మీరు ప్రశ్నించే విధంగా ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసి లోపలు పెట్టారు ఆ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వేధిస్తున్నారు అదేవిధంగా మీరు ఏది అనుకుంటున్నారంటే నిజంగా ప్రజలందరికీ కూడా ఎందుకంటే ఇది మంచి రెసిడెన్షియల్ ఏరియా అండ్ మీరు చేసిన ఈ దాడిని ప్రతి ఒక్కరు కూడా చూసింటారు అండ్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉండేవాళ్ళు ప్రజలే ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళే మీకు రాబోయే రోజుల్లో డెఫినెట్గా ఎందుకంటే చాలా ఏండ్ల నుంచి చూసేవాళ్ళు ఉన్నారు ఈ ఫ్యామిలీని సో ఎవరిది తప్పు ఎవరిది లేదు అని ఒక రిఫ్లెక్షన్ మాదిరిగా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎటువంటి పరిస్థితిలో ఉంది అనేది యూ హ్యావ్ గివెన్ అ రిఫ్లెక్షన్ అండ్ డెఫినెట్గా రాబోయే రోజులు ప్రజలందరూ అయితే డెఫినెట్గా మీకు బుద్ధి చెప్తారు మీరు రాంబాబు అన్న ఇన్సిడెంట్ ఎందుకు చేశారంటే ఇట్ వాజ్ అ డైవర్షన్ పాలిటిక్స్ తిరుపతి లడ్డూలో ఎప్పుడైతే ఐసీఏఆర్ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ కింద వచ్చిన ఎన్డీడిబి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ ఎన్డీఆర్ఐ నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వీళ్ళందరూ ఎప్పుడైతే కోవు లేదు ఫ్యాట్ కంటెంట్ లేదు అనిమల్ ఫ్యాట్ కంటెంట్ లేదు అని క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత సిబిఐ ఏజెన్సీ మనం ఆడ పూజ చేసుకొని వచ్చిన తర్వాత మీరు దాడికి దిగినారంటే ఏదో ఒక ఇన్సిడెంట్ని పెద్దగా చేసి ఈయన అరెస్ట్ చేసేస్తే మొత్తం రాష్ట్రంలో ఉండే ఒక్క ఈ యొక్క అనిమల్ కంటెంట్ ఏదైతే మీరు చెప్పినారో అంటే నవ్వులు పాలైనారో దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ అరెస్ట్ జరిగిందని ప్రజలందరికీ తెలిసింది అదే కాక మళ్ళా మీరు ఇంకా నాన్ సీరియస్గా టాయిలెట్లు క్లీన్ చేసే వాడే ఒక కెమికల్స్ అవన్నీ మీరు వాడినారు అని మీరు చెప్పినారు అప్పుడు మీరు ఎంత నాన్ సీరియస్ అని తెలిసిపోయింది కర్మ రిటర్న్స్ కదా అండి కర్మ రిటర్న్స్ వెంకన్న పైన మీరు వెంకన్న పైన మీరు మోపునారు ఆయన పైన మీరు మాట్లాడినారు కాబట్టి కర్మ రిటర్న్స్ హెరిటేజ్ కర్డ్స్లో ఈరోజు మీరే ఒప్పుకున్నారు ఎఫ్ఎస్ఎస్ఏఐ ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ అటల్ట్రేషన్ ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారమే ఎఫ్ఎస్ఎస్ఐ రిపోర్ట్స్ ప్రకారమే మీ కర్డ్స్లో ఖచ్చితంగా ఆడ కల్తీ అనేది జరిగింది ఆడ కరెక్ట్ కంటెంట్ లేదు అనే రిపోర్ట్స్ ఇస్తే మీరు కూడా ఒక లక్ష ఏదైతే ఫైన్ ఉంది ఏది రెడీ అయినారు అంటే నిజంగా అడల్ట్రేషన్ ఉంది అని మీరు ఒప్పుకుంటున్నారు మాకు మా హయాంలో ఎటువంటి అడల్ట్రేషన్ జరగలేదు కల్తీ జరగలేదని సిబిఐ క్లీన్ చీట్ ఇచ్చినారు ఇది కాక మీరు శ్రీశైల శ్రీశైలస్వామి మల్లన్న గురించి కూడా మీరు ఆరోపిస్తూ అక్కడ కూడా లడ్డులో కల్తీ జరిగింది అని మీరు చెప్పినారు కర్మ రిటర్న్స్ కదండి నిన్న చూస్తే మీ గవర్నమెంట్లో ఎప్పుడు కూడా జరగలేదు ఎప్పటికీ కూడా అక్కడ భక్తుల పైన దాడి జరగలేదు ఫర్ ది ఫస్ట్ టైం నిన్న లాఠీ చార్జ్ జరిగింది అంటే శివభక్తులు ఎవరైతే మాల పోయినారో వాళ్ళందరూ కూడా శివ శివ అని మాఘమాసంలో శివదర్శనాన్ని పోయింటే వాళ్ళు అసలు ఏం అడిగినారండి ఫుడ్ అడిగినారు అక్కడ మహిళలు వాటర్ ఫెసిలిటీ ఉందా అని అడిగినారు వాళ్ళపైన మీరు లాఠీచార్జ్ చేస్తే సనాతన ధర్మాన్ని కాపాడే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడాన్ని నేను ఈరోజు అడుగుతున్నాను ఎక్కడండి మీరు ఎందుకంటే ఈ కూటమిలో భాగ్యస్వామి అయిన బీజేపీ వాళ్ళు నిజంగా కల్తీ అనేది లడ్డులో ఉంటే ఆ రాష్ట్ర స్వయం సేవక సంఘ ఆర్ఎస్ఎస్ వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ బీజేపీ అదేవిధంగా విహెచ్పి వాళ్ళందరూ కూడా కలిసి ఆ రోజే ధరణకు దిగేవాళ్ళు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు శాంపుల్ ఎక్కడ పంపించినారు మొన్న జులైలో అంటే మీ గవర్నమెంట్ ఏర్పాటైన తర్వాత మీరు పంపించిన శాంపుల్ దాంట్లో అడల్ట్రేషన్ జరిగింది అని మీరు అంటున్నారు మళ్ళీ ఎవరు కలిపినారు అనేది మీరు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది అని చెప్తున్నాను దయచేసి మీరు రాజకీయం రాజకీయంగా వాడండి రాయలసీమ ఎత్తుపోతల ప్రాజెక్ట్ గురించి మీరు రాజకీయం మాట్లాడండి మాట్లాడతాం చర్చకు వస్తారా అమరావతి డెవలప్మెంట్ గురించి మేము రాజకీయాలు మాట్లాడతాం అది విడిచిపెట్టి మీరు ఈరోజు దేవుని గురించి దేవుణ్ణి రాజకీయాల్లో తీసుకొని వచ్చి మీరు వాడుకుంటున్నారంటే మీ దిగజారిన రాజకీయానికి ఇదే పెద్ద నిదర్శనమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు కల్తీ అనేది తిరుపతి లడ్డుల లేదు అనిమల్ కంటెంట్స్ అనేది అక్కడ లేదు కల్తీ అనేది కూటమిలో ఉన్న ఎవరైతే ఈరోజు మాట్లాడుతున్నారో వాళ్ళ మాటలో కల్తీ ఉంది వాళ్ళ మనసులో కల్మషం ఉంది కాబట్టి మీరు ఏ గుడిని పెట్టుకోకుండా మీరు అడల్టరేషన్ గురించి కల్తీ గురించి మాట్లాడుతున్నారు కర్మ రిటర్న్స్ అండి ఎందుకంటే కలియుగ స్వామి ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు కర్మ రిటర్న్స్ అంతే మీకు